హాయ్ అండి, నార్సింగ్లో కలెక్షన్ చూద్దాము. ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఫస్ట్ చూపించిన శారీ. ఇది థౌజండ్ సెవెంటీ ఫైవ్ అండి. చెక్స్ వచ్చాయి, బార్డర్ ఇలా మ్యాంగో మామిడి పిందెలు అంటారు కదా, అలా వచ్చింది. చిన్న బార్డర్ వచ్చింది, బాగుందండి చెక్స్ తోటి శారీ. ఇది డైలీ వేర్ శారీ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. బాగుంది, చిన్న చిన్న ఫ్లవర్స్, డైలీ కట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది కూడా సిక్స్ సిక్స్టీ రూపీస్ ఏమో పడుతుందండి, సిక్స్ టెన్ రూపీస్. బాగుంది. ఇది డిజైనర్ పీస్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది అది. ఇది కూడా checks sari, red colour border బాగుంది. కింద పిచ్చివై ప్రింట్ అంటారు కదా, అలా వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. బాగుంది శారీ. ఇది సిక్స్ సిక్స్టీ రూపీస్ అండి, యాష్ కలర్. శారీస్ అన్నీ బాగున్నాయండి నార్సింగ్లో. తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. ఇది డిజైనర్ పీస్ శారీ అండి, ఎయిట్ ఎయిటీ రూపీస్. బాగుంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. బాగుంది ఈ శారీ. ఇది పెద్దవాళ్ళ శారీ టైప్ ఉంటుంది, సిక్స్ not five rupees. బాగుంది ఈ శారీ కూడా. ఇది డైలీ వేర్ శారీ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నార్మల్గా అక్కడ ఉంది, చూపిస్తున్నా. బాగున్నాయండి శారీస్ నార్సింగ్లో కూడా. ఇది థౌజండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్. చూడ్డానికి చాలా స్మూత్గా, లైట్ వెయిట్గా ఈ టూ శారీస్ బాగున్నాయండి. ఇది seven fifty rupees, seven thirty rupees అండి. ఇది red with purple colour border వచ్చింది. ఇది చూడడానికి రెడ్ కలర్ ఉంది కానీ కానీ పింక్ కలర్ అండి. Nine five nine thirty five rupees. ఇది రెగ్యులర్ వే శారీ అండి. ఇదైతే చాలా బాగుంది, స్మూత్గా, కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్ బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఆ శారీ. ఇది seven one five rupees, yellow colour sari. కొంచెం వీడియో బ్లర్ ఉందండి, కానీ బాగుంది. ఇది ఇందాక కలర్స్ ఉన్నాయని చెప్పాను డిజైనర్ పీస్లో, అది ఆ కలర్ అండి. ఇది డైలీ వేర్ శారీ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది ఫోర్ ట్వంటీ రూపీసేనండి. బాగుంది గ్రీన్ కలర్ శారీ.
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. Three hundred, two fifty, four hundred ఇలా చాలా ఉంటాయి ఇందులో. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఫోర్ ట్వంటీ. చాలా ఉన్నాయండి శారీస్, బాగున్నాయి. కానీ ఇది six one five six one five rupees అండి. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి six one five six one five rupees అండి, ఆరు వందల పదిహేను రూపాయలు. రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. Yellow, pink, white. ఈ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ది పదిహేను వందల ఇరవై రూపాయలండి. అది చాలా కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, చమ్కీస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆఫర్స్ కూడా పెట్టారండి, ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ అని. ఇది మొన్నటి వరకు ఎక్కువ కాస్ట్ ఉండే, ఇప్పుడు thousand twenty five rupees thousand thousand seventy five rupees పడుతుందండి ఈ శారీ. టిష్యూ టైప్ శారీ అండి. ఇది డైలీ వేర్ శారీ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది. White and yellow combination. ఇది రెగ్యులర్ వేర్ శారీ, ఇందాక చూపించాను కదా, ఫోర్ హండ్రెడ్. ఇవన్నీ కాటన్ శారీస్ అండి. బ్లూ కలర్ కలర్స్ కూడా బాగున్నాయండి. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి, ఆ కాస్ట్ రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ కాటన్ శారీస్. ఈ సెక్షన్ అంతా కాటన్ శారీ సెక్షన్ అండి. ఇంకా చాలా ఉన్నాయి ఇవి కాకుండా. సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. Yellow, blue, pink, red, violet. దీని కాస్ట్ ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. ఈ శారీ ముగ్గులేసి వచ్చిందండి, బార్డర్ బాగుంది. ఇది ప్లెయిన్ శారీ లాగా చిన్న చిన్న సెక్స్ వచ్చి వచ్చిందండి. నైన్ ఫిఫ్టీ, చిన్న బార్డర్ వచ్చింది, ఆరెంజ్ కలర్ బార్డర్ అలానే. ఇలా చాలా ఉన్నాయండి రీజనబుల్ కాస్ట్లో చాలా శారీస్ ఉన్నాయండి. ఇది ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి, గ్రీన్ కలర్ది.
ఇది థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి శారీ. ఎల్లో కలర్ శారీ అండి, ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది సెవెన్ not five rupees అండి. యాష్ కలర్, యాష్ కాదు అది బ్లాక్ కలర్. ఇది ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి శారీ. ఇలా థ్రెడ్ వర్కింగ్తో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వర్క్తో కూడా ఉన్నాయండి శారీస్. ఎయిటీన్ సెవెంటీ అంట అది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మోడల్స్. ఈ శారీ వచ్చి ఎయిట్ ట్వంటీ రూపీస్ అండి. బాగుంది. డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయండి నార్సింగ్లో. ఈ డ్రెస్ ఫిఫ్టీన్ ట్వంటీ ఎంతో పడుతుందండి అది. Black white designer cotton sarees ఉన్నాయి, సిల్క్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. ఈ sari nine ninety five rupees అండి. డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. Black and white print eight fifty rupees అండి ఈ శారీ. ఇది రెండు వేల రెండు వందలు అండి డ్రెస్. కాస్ట్ తక్కువలో ఉన్నాయి, కాస్ట్ ఎక్కువలో ఉన్నాయండి. ఇది మూడు వేల రెండు వందలు అండి. ఈ డ్రెస్ వచ్చి నైన్ ఫార్టీ ఫైవ్ అండి. ఓన్లీ టాప్ అండి ఇది. ఇది ఎయిట్ సెవెంటీ ఫైవ్ అండి టాప్. అది ఎయిట్ హండ్రెడ్ అండి.